చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు చేతుల మీదుగా రుద్ర మహాయాగం కరపత్రిక ఆవిష్కరణ. చోడవరం నియోజకవర్గ కేంద్రంలోని స్థానిక స్వయంభూ గంగా సమేత గౌరీశ్వర స్వామి దేవాలయంలో స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు చేతుల మీదుగా శ్రీ లక్ష్మీ గణపతి నవగ్రహ పూర్వక పంచయాతన సహిత చండీశ్రీ రుద్ర మహాయాగం కరపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఎస్ఎన్ మరియు స్థానిక అర్చకులు కొడమంచిలి చలపతిరావు శర్మ మాట్లాడుతూ, లోక రక్షణార్థం సర్వజనులు సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు జూలై 17 నుండి జూలై 20 వరకు త్రిరాత్ర దీక్షగా ఈ రుద్ర మహాయాగాన్ని బ్రహ్మర్షి శ్రీ పాద రాజశేఖర అవధాని గారి ఆధ్వర్యంలో మరియు బ్రహ్మర్షి బులుసు ప్రభాకర శర్మ గారి బ్రహ్మత్వంలో భారీ స్థాయిలో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు, గూరూరు మల్లునాయుడు, జనసేన మూలినాయుడు, సింగంపల్లి రవి తదితరులు పాల్గొన్నారు.
వస్తు వాగర్ధ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తుకి పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, మనందరికీ కూడా తల్లిదండ్రులు. అటువంటి ఆదిశంకరులు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం భక్తులందరికీ ఉండాలని. ప్రస్తుతం ఉన్న కలికాలంలో మానవ యొక్క జీవితం యాంత్రికంగా తయారైపోయింది. ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, ఈది బాధలతో, మానసిక క్షోభలతో, శత్రుబాధలు, రుణబాధలు, సమస్త బాధలు, ఏదో మనిషి, ప్రతి మనిషి కూడా ఏదో ఒక ఇబ్బందులతో బ్రతుకు జీవనం సాగిస్తున్నారు. ఇటువంటి దోషాలని పోయి 27 నక్షత్రాలు, నవగ్రహాలు, అలాగే లక్ష్మీ గణపతి, పంచాయతనం, ఈ అలాగే చండీ సహితంగా శ్రీ రుద్ర మహాయాగం తొలిసారిగా మన చోడవరం శివాలయం మీదలో ప్రప్రథమంగా రుద్రయాగం తలపెట్టడం సంకల్పించిన పెద్దల ద్వారా కాకినాడ పెద్దలు బ్రహ్మశ్రీ శ్రీపాద రాజశేఖర శర్మ గారు, పులుసు ప్రభాకర్ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ కేఎస్ఎన్ఎస్ రాజు గారి యొక్క ప్రోత్సాహంతో, సంపూర్ణ సహాయ సహకారాలతో, అలాగే చోడవరం యొక్క భక్తులు, విరాళదాతలు, సేవకులు వీరందరి సహాయ సహకారంతో రేపు 17వ తారీఖు తొలి ఏకాదశి నుంచి 20వ తారీఖు వరకు 4 రోజుల పాటు శివాలయం వీధిలో శ్రీ రుద్రమహాయాగం ప్రారంభించడం జరుగుతుంది. ఈ రుద్రయాగంలో ప్రతి ఒక్కరు కూడా ప్రత్యక్షంగా పాల్గొని ఈ యాగతాలకు ఫలితాన్ని పొంది మనిషికున్న రుణబాధలు, శత్రుబాధ, సమస్త బాధలన్నీ కూడా తొలగించుకుని ఆయురారోగ్యాలు దీవించాలని, లోక కళ్యాణార్థం సర్వేజనా సుఖినో భవంతు శుభ సంకల్పంతో యాగాన్ని తలపెట్టాం. యాగంలో ప్రతి ఒక్కరు ప్రత్యక్షంగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, ఆశీస్సులు పొందుతారని తెలియపరుస్తున్నాం.
నమస్కారం. మన చోడవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గంగా సమేత గౌరీశ్వర స్వామివారి దేవస్థానం మన దేవాలయంలో 17వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా మనకేమని చెప్పేసి నవగ్రహ పూర్వక పంచాయతీ సహిత చండీ రుద్ర మహాయాగాన్ని నిర్వహించాలని చెప్పి పెద్దలు పురోహితులు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ చండీ మహాయాగం అన్నది చోడవరం గ్రామంలో గతంలో ఎప్పుడు జరగలేదు. కాబట్టి ఈ యాగం జరుగుతుంది. కాబట్టి చోడవరం ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ ఈ యాగ నిర్వహణలో పాల్గొని అందరూ కూడా సహకరిస్తే యాగం పరిపూర్ణంగా పూర్తవుతుందని, భవిష్యత్తు రోజుల్లో మన చోడవరం ప్రాంతానికి స్వామివారి ఆశీస్సులతో మంచి జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఈ మహాయాగంలో అందరూ కూడా పాల్గొని మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.